ఇక డీటెయిల్స్ చూస్తే, విధి నిర్వహణలో ప్రాణాలు కోల్పోయిన పోలీసులు చిరస్మరణీయులని, వారి సేవలు మరవలేమని కాకినాడ జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి అన్నారు. పోలీస్ అమరవీరుల దినోత్సవం సందర్భంగా కాకినాడ జిల్లా పోలీస్ కార్యాలయంలో జరిగిన కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఎస్పీ జి బిందుమాధవ్ తదితర ప్రజాప్రతినిధులతో కలిసి అమరవీరుల స్తూపానికి ఘనంగా నివాళులర్పించారు. తొలుత ఆర్మ్డ్ రిజర్వ్ పోలీసుల గౌరవ వందనం స్వీకరించారు. అనంతరం కలెక్టర్ షణ్మోహన్ మాట్లాడుతూ, భారత్ చైనా సరిహద్దుల్లోని అక్సాయ్ చిన్ వద్ద పంతొమ్మిది వందల యాభై తొమ్మిది అక్టోబర్ ఇరవై ఒకటిన పంజాబ్ డీఎస్పీ కరం సింగ్ నేతృత్వంలోని సీఆర్పీఎఫ్ బృందం గస్తీ కాస్తోంది. అదే సమయంలో సియాచిన్ ఆక్రమణకు ప్రయత్నిస్తూ చైనా దాడులకు దిగిందన్నారు. వీరిని ఎదుర్కొంటూ చేసిన పోరాటంలో పది మంది సీఆర్పీఎఫ్ సిబ్బంది అమరులయ్యారు. వారి సేవలను స్మరిస్తూ అప్పటి నుంచి ఏటా అక్టోబర్ ఇరవై ఒకటిన పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవంగా నిర్వహిస్తున్నారని తెలిపారు. ప్రభుత్వం అమరులైన పోలీసు కుటుంబాలకు అండగా ఉంటుందని అన్నారు. ప్రతి కుటుంబంలో ఏ సమస్య వచ్చినా పోలీసులు గుర్తుకు వస్తారని, వారిని గౌరవించాల్సిన అవసరం ఉందని చెప్పారు. ఫ్రెండ్లీ పోలీసింగ్ అందించాలని సూచించారు. అనంతరం అమరవీరుల స్తూపానికి నివాళులర్పించారు.